హాయ్ అండి, welcome to Srinika- Women'sworld అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను లైనింగ్ 1 అవర్ ముందు వాష్ చేసేసుకున్నానండి. నానబెట్టేసి మనం నీట్గా ఆరేసుకున్నాను. 2 మీటర్స్ అండి లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ విత్, అంటే అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి నేను 2 మీటర్స్ తీసుకున్నాను. ఒకవేళ అమ్మాయి లాగా ఉంటే 2.5 అయితే ఖచ్చితంగా పడుతుందండి. నేనైతే 2 మీటర్స్ అయితే లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. దీన్ని మంచిగా నీట్గా ఐరన్ చేసేసుకుందామండి. ఐరన్ చేసుకున్న తర్వాత దాన్ని ఎలా మర్చి పెట్టాలనేది నేను చూపిస్తానండి. ఒక్కొక్కటి నేను ఐరన్ చేసేసుకుంటున్నాను. 3 ఒకేసారి కట్ చేస్తున్నానండి. చూడండి, 3 పీసెస్ అనేటివి నేను ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను సమానంగా పెట్టుకున్నాను. 2 కూరాలు ఒకే సైడ్ వచ్చేలాగా పెట్టేసి పెట్టుకున్నాను. దాదాపు 2 కూరాలు ఒకే సైడ్ రావాలండి. ఇప్పుడు కరెక్ట్గా సమానంగా ఉందా లేదా అని చూసేసుకోండి. మనకి మీటర్ మీటర్ అయితే క్లాత్ అయితే ఉంటుంది. ఇది కరెక్ట్గా మనం మిడిల్లోకి లేకుండా అవసరం లేదండి. మనకి ఒకవేళ లావుగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అవసరం అండి. ఇక్కడ అమ్మాయి లావుగా లేదు కాబట్టి నేను ఇక్కడ ఇంత కొంతవరకు అయితే క్లాత్ వదిలేసుకున్నాను. ఎందుకంటే మనకి హ్యాండ్స్ తీసుకోవడానికి అక్కడ కరెక్ట్గా మనకి హ్యాండ్స్ తీసుకోవడానికి అయితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఐరన్ చేస్తున్నానండి. క్లాత్ని అయితే ఐరన్ చేసుకుంటున్నాను. ప్రతి క్లాత్ని ఖచ్చితంగా ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటేనే మన కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చాలా నీట్గా వస్తుందండి. ఐరన్ అయితే కంపల్సరీగా చేస్తాను ప్రతిదానికైతే ఐరన్ అయితే చేసుకోవాలండి. చూడండి, నేను 3 డ్రెస్సులు అయితే లైనింగ్ క్లాత్ అయితే కరెక్ట్గా ఐరన్ చేసి పెట్టేసుకున్నానండి. సమానంగా ఉండాలండి, ఎగుడు దిగుడుగా ఉంటే కరెక్ట్గా రాదు. కాబట్టి నేను మొత్తం 3 కూడా మంచిగా ఐరన్ చేసేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఓకేనండి. ఇప్పుడు మనము మనకిచ్చిన మెజర్మెంట్ డ్రెస్సును అయితే చూసేద్దాము. ఈ డ్రెస్ ఉంది కదా, ఈ డ్రెస్సుకి మనం కొలతలు అయితే తీసేసుకుందామండి. ఈ డ్రెస్ అయితే దాదాపు తనకి చాలా టైట్గా వస్తుంది మేడం అని చెప్పారు. కాబట్టి మనం ఇందులో లూజ్ తీసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా క్లాత్ వదలమని చెప్పారు మనకి. కాబట్టి క్లాత్ కోసం మనం ఎక్కువగా క్లాత్ అనేది వదిలేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే హైట్ చూసేసుకుందాము. హైట్ వచ్చేసి 42 ఉందండి, 42. ఓకేనా. మనకి ఇక్కడ షోల్డర్ పార్ట్ వచ్చేసి 12 అండి, 12 ఉంది. ఇక్కడ మనకి 20 ఉందండి. ఇక్కడ ఆల్రెడీ లూజ్ పెట్టమని చెప్పారు కాబట్టి మనం ఇక్కడ 22 అండి, ఇక్కడ రాసుకోవాలి 22. మన చెస్ట్ పార్ట్ వచ్చేసి 22. ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్ దగ్గర ఎంత అండి, 17.5 ఉందండి. మనం ఇందులో 2 ఇంచెస్ తక్కువ చేసుకుంటే సరిపోతుందండి. 20 పెట్టేసుకుంటే ఓవరాల్గా సరిపోతుంది. మనకి కట్స్ దగ్గర హిప్ దగ్గర మనకి ఎక్కువగా లూజ్ ఉండాలండి, ఎందుకంటే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కాబట్టి. మనకి ఇక్కడ 20 ఇచ్చారు, మనం దాదాపు 23 పెట్టేసుకోవాలండి. మనకి ఇక్కడ ఈ పార్ట్కి చెస్ట్ పార్ట్ కన్నా మిడిల్ పార్ట్ కన్నా హిప్ పార్ట్ అనేది పెద్దగా ఉంటుంది కాబట్టి హిప్ పార్ట్కి వచ్చేసి మనము 23 పెట్టేసుకుంటున్నామండి. ఓకేనా? ఇక్కడ మనము స్కేల్ తోటి ఖచ్చితంగా మనము మార్క్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి అముల్ భాగం, అముల్ మన చంక భాగం ఎంత ఉందో చూసేసుకోవాలండి. ఇక్కడ 7 ఉందండి, ఇది 7 ఇంచెస్. మనకు చెస్ట్ పార్ట్ వచ్చేసి 22 ఉందండి. ఓకేనా? ఇది మనకి చెస్ట్ పార్ట్, అముల్ నుంచి కింది వరకు చెస్ట్ పార్ట్. మనకి ఇక్కడ నుంచి మిడిల్ పార్ట్, మిడిల్ పార్ట్ ఎక్కడండి 14.5. ఇక్కడ ఎంత ఉంది మనకి 20 ఉందండి. ఇక్కడ మనకి 20, ఇది మిడిల్ పార్ట్ అండి. నడుము మధ్యలో చెస్ట్ భాగానికి ముందు హిప్ భాగానికి పైన ఇది ఎంత మనకి 20 ఇంచులండి. మనకి హిప్ భాగం నడుము కింది భాగం అండి. నడుము కింది భాగం వచ్చేసి మనం ఇక్కడ హైట్ చూసుకోవాలి. ఇక్కడ మనము కట్స్ అనేటివి పెడతామండి, చాక్స్ అయితే పెట్టుకుంటాము. ఇక్కడ మనకి 20.5 ఉందండి, 20.5. ఓకేనా? 20.5. ఇక్కడ ఎంత మనకు వెడల్పు వచ్చేసి 23 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పటి వరకు అయితే ఇది ఓన్లీ మిడిల్ పార్ట్ అండి. ఇప్పుడు మనకి ఇక్కడ చాక్స్, ఓకేనా? ఇక్కడ చాక్స్ అండి. చాక్స్ వచ్చేసి ఎంత ఉంది మనకి 20 అండి. ఓకేనా? 20. మనకు హైట్ వచ్చేసి 21.5 ఉందండి. 41లో ఇప్పుడు ఈ పార్ట్ వచ్చేసి మనకి 20. ఇప్పుడు పైన భాగం వచ్చేసి 20 కాబట్టి మొత్తం కలిపితే 40 ఇంచులు అండి. ఇక్కడ మనకి లూజ్ అండి, ఈ కట్స్ దగ్గర నుంచి లూజ్, ఈ లూజ్ పార్ట్ అయితే మనము పట్టుకోవాలి. ఈ లూజ్ పార్ట్ వచ్చేసి మనకి 22 ఉందండి. ఆల్రెడీ మనం అన్నిట్లలో 1 ఇంచ్ 1.5 ఇంచ్ పెంచుకున్నాం కాబట్టి మనకి 24 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే సారీ కాటన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేద్దాం. ఓకేనా? ఇప్పుడు మనం ఇచ్చిన కొలతలతోటి ఇక్కడ కటింగ్ అనేది అయితే జరుగుతుందండి. ఇప్పుడు మనకు హైట్ వచ్చేసి 41 అయితే ఇక్కడ మనకు కాటన్ వచ్చేసి ఎంత ఉందండి 39 ఉంది కాబట్టి మనకు 39 అయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది లోపల మలచడానికి వెళ్తుంది కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మనం కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ కాదు కాబట్టి కాటన్ అయితే తక్కువ ఉన్నా పర్వాలేదండి మనకి. ఓకేనా? మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం తీసుకునేది ఏది షోల్డర్ పార్ట్ అండి. మనకి షోల్డర్ వచ్చేసి ఎంత ఉండే 12, 12లో సగం 6.
మనం 6 ఇంచులు అయితే తీసేసుకోవాలండి. మనకి ఇక్కడ నుంచి అమూల్ పార్ట్ సంఖ భాగం ఎంత ఉందండి? 7 అన్నారు. 7 అంటే మనకు కట్ చేస్తే కుడితే 7.5కి వెళ్ళిపోతుంది. కాబట్టి మనం 6.5 అయితే తీసుకోవాలి. మనకి ఇక్కడ 6.5 అయితే మనం తీసేసుకోవాలి. ఇక్కడ నుంచి మిడిల్ పార్ట్ నా చెస్ట్ కింది భాగం మనకి ఎంత ఉంది? 14.5 తీసుకున్నాం. మళ్ళీ మనము హిప్ పార్ట్ ఎంత ఉంది? 20 ఇంచెస్ అయితే తీసుకున్నాం. ఓకేనా? ఇప్పుడు ఈ మార్కర్ అయితే మీకు గుర్తుంది కదా, ఇక్కడికి వచ్చి 20, ఇక్కడికి వచ్చి 14, ఇది వచ్చేసి మనకు అమూల్ పార్ట్ 6.5 ఇక్కడ తీసుకుంది. ఓకేనా? ఇప్పుడు మనము మనకి ఎంత ఉంది అనేది తెలవాలండి. ఇక్కడ మనమైతే లైన్స్ అయితే తీసేసుకుందాం. ఇప్పుడు గీసిన గీతల్ని మనం ఒక లైన్లా డ్రా అయితే చేసేసుకుందాము. తర్వాత మనకి చెస్ట్ పార్ట్, హిప్ పార్ట్ అది అనేది మనము తెలుసుకుందాం. ఇక్కడ షోల్డర్ నుంచి అమూల్ పార్ట్కి మనం గీత అయితే గీసేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు మనకి ఇక్కడ అమూల్ నుంచి చెస్ట్ పార్ట్కి వెడల్పు ఎంత, అక్కడ ఎంత తీసుకున్నామండి మనము? 22, 22లో సగము 11. ఓకేనా? ఇక్కడ 11 అండి, 11 ఇంచెస్. ఓకే, మనకి హిప్ పై భాగానికి చెస్ట్ కింది భాగానికి ఈ నడుములో మనం ఎంత తీసుకున్నామండి? మనకి ఇది 22 ఉంటే ఇక్కడ 2 ఇంచెస్ తీసేసాం. ఇక్కడ మనం 20నే తీసుకున్నాం కాబట్టి ఇక్కడ వచ్చేసి 10. ఓకేనా? ఇక్కడ వచ్చేసి 10. ఇక్కడ నుంచి మనకి హిప్ భాగానికి ఎంత ఉండే అండి? 24 తీసుకున్నాం. ఇక్కడ 22 ఉంటే మనం ఇక్కడ 23 అన్న 24 అన్న తీసుకోవాలని చెప్పాను. ఇక్కడ మనం 24 అయితే తీసుకుంటున్నాను, లేదా 23 తీసుకున్నా ఓకే అండి. మనకు 23 రావాలంటే 11.5 అయితే తీసేసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ ఒక మార్క్ అయితే వేసేయండి. ఓకేనా? ఇక్కడ ఈ మార్కర్ని అయితే కలుపుతూ మనం ఒక గీత అయితే గీసుకోవాలండి. ఇక్కడ ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. సమానంగా ఇక్కడ ఇలా ఉంటే అలానే వేసుకోవాలండి లైన్స్. దాన్ని బట్టి మనకు షేప్ అనేది అయితే వస్తుంది ఖచ్చితంగా. చూడండి, ఇక్కడ నేను కట్ చేసి పెడుతున్నాను. ఇక్కడ వరకు అయితే మీకు అర్థమైందా? ఇక్కడ చూడండి సన్నగా వచ్చింది, ఇక్కడ వెడల్పు వచ్చింది, ఇక్కడ వెడల్పు వచ్చింది, కనిపిస్తుంది అనుకుంటాను. ఇక్కడ వెడల్పు వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు మనము మనకి లోపల మాయా క్లాత్ అండి, మనకి ఎక్స్ట్రా క్లాత్. ఓకేనా? మనం ఎంతైనా తీసుకోవచ్చు, బట్ ఎక్కువ క్లాత్ ఉంటే మనకి కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది రాదు, లోపలంతా ముడతలు ముడతలుగా ఉంటుంది. కాబట్టి మనం ఒక 1 ఇంచు 1.5 ఇంచు కన్నా ఎక్కువ అయితే తీసుకోకూడదు. ఓకేనా? ఓకే అండి, ఇంతవరకు అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ చంక భాగాన్ని చెస్ట్ భాగాన్ని కలుపుతూ మనకు ఒక డ్రా లైన్ అయితే వేసుకోవాలండి. ఇది మనకి చంక భాగం. ఓకేనా? ఇది చంక భాగం అండి. ఇప్పుడు మనకి ఇక్కడ మనం ఎంత తీసుకున్నాం, కింది భాగానికి వచ్చేసి 24. ఓకేనా? ఇక్కడికి వచ్చేసి 24 తీసుకున్నాము. ఇప్పుడు మనం 24లో మనకి హాఫ్ ఎంతండి, 12. ఓకేనా? కుట్టడానికి 1 ఇంచ్ 1 ఇంచ్ తీసేసుకుందాం, మలపడానికి కావాలి కాబట్టి మనం 13 అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ 13 పెట్టేసుకుంటే ఓకే అండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము లైన్ అయితే డ్రా చేసేసుకోవాలండి. నేను చేసేస్తున్నాను చూడండి. ఓకేనా అండి. ఇప్పుడు ఇది మన డ్రెస్ కటింగ్ అండి. ఇది మొత్తం ఓవరాల్గా డ్రెస్ కటింగ్. ఇక్కడ మనం కచ్చక కుట్టాలి ఖచ్చితంగా, మళ్ళీ ఇక్కడ ఒక కచ్చక కుట్టాలి ఖచ్చితంగా. ఇక్కడ మనకు తెలవడానికి ఇక్కడ మెయిన్ ఈ మూడు పార్ట్లలో మనము ఖచ్చితంగా చిన్న చిన్న కచ్చకానైతే మనం కొట్టేసుకోవాలండి. ఇది మొత్తం మన డ్రెస్ పార్ట్ అండి. మీకు కనిపిస్తున్నట్టే ఉంది కదా మొత్తం చూడండి. ఇదంతా మన డ్రెస్ పార్ట్. ఇది తీసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఓవరాల్గా కట్ చేస్తున్నాను, చూసేయండి. ఇదంతా నేను కట్ చేస్తున్నాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీకు అర్థమవుతుందండి నేను చేసే ప్రతి కటింగ్, మళ్ళీ నేను తీసుకునే మెజర్మెంట్. దీనికి మళ్ళీ ఖచ్చితంగా మనకి టేప్ అవసరం అండి. బ్లౌజ్ లాగా కట్ చేస్తామంటే రాదు, ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కాబట్టి దీనికి ఖచ్చితంగా మనం టేపు వాడాల్సిందే. టేప్ అనేది మీరు ఖచ్చితంగా వాడాల్సిందే. టేపుతోటే ఇది తెలుస్తుందండి. దాదాపు బ్లౌజ్ పెట్టినట్టు కుట్టొచ్చు కదా మేడం అనేసి మీరు అనుకోవచ్చు. అలా రాదండి, ప్రతిదానికి అలా ఉండదు. కాబట్టి మీరు ఖచ్చితంగా టేప్ వాడాల్సిందే. టేప్ అయితే వాడాలి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది, అది ఎగుడు దిగుడుగా ఉంది. ఆ క్లాత్ అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను, చూసేయండి. ఇప్పుడు మనకి డ్రెస్ అయితే అయిపోయిందండి. డ్రెస్ పార్ట్ అయితే అయిపోయింది. నేను చెప్పిన చిన్న చిన్న కచ్చకాలు ఇవి ఖచ్చితంగా కొట్టుకోవాలండి. ఎందుకంటే వెనకాల మనం ఈ లైన్స్ అయితే వేసుకోము, ఒకే దానిపైన ఉంటుంది కాబట్టి ఇవన్నీ రావు. కాబట్టి ఖచ్చితంగా మనకి ఈ కచ్చకా కొడితే ప్రతి దానికి ఈ డ్రెస్ మార్కింగ్ ఇది అవుతుందండి, ఖచ్చితంగా పడుతుంది, కింది వరకు పడుతుంది. మనకి మళ్ళీ చూసుకోవడానికి ఏ ఇబ్బంది లేకుండా నీట్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు మనము వెనక భాగాన్ని ముందు భాగాన్ని తీసేసుకుందాము. వెనక భాగం ముందు భాగం ఇక్కడ అన్నీ ఆల్మోస్ట్ 4 3 కూడా మనకి కటింగ్ అనేటివి అయిపోయాయి. 1 2 3 అండి. ఓకేనా? ఇప్పుడు మనము ఈ పార్ట్కి నెక్ అనేది చూసేద్దాము. కొన్ని ఫ్యాబ్రిక్కి మెయిన్ వాటికి నెక్ అనేది ఇస్తారండి. ఖచ్చితంగా నెక్ ఉందో లేదో చూసేసుకోండి. చూసిన తర్వాతే మీరు నెక్ పార్ట్ అయితే కట్ చేయాలి. ముందుగానే కట్ చేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుందండి. ఖచ్చితంగా డ్రెస్కి నెక్ పార్ట్ ఏదైనా ఇచ్చారా లేదా అనేది చూసేసుకోండి. ఇక్కడ నెక్ పార్ట్ అయితే ఏమీ ఇవ్వలేదు, నార్మల్గానే ఉంది. కాబట్టి మన ఇష్టం ఉన్న డిజైన్ అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ మనకి నెక్ పార్ట్, ఓకేనా? ముందు నెక్, ఇది వెనకాలండి. ఇక్కడ డోరీస్ ఇచ్చారు, ఇది వెనకాల. వెనకాల నెక్ ఎంత ఉందో చూసేద్దాము. 8 ఉందండి మనకి. ముందు నెక్ వచ్చేసి మనకి 6 అండి, 2 ఇంచెస్ అటు ఇటుగా. ఓకేనా? ఇప్పుడు దీంట్లో ఇది ఓన్లీ సింగిల్ అండి, రెండు ఉండే తీసేసాను. ఇప్పుడు మనం ముందు భాగాన్ని అయితే కట్ చేసేసుకుందామండి. ఇక్కడ మనకి దాదాపు షోల్డర్ వచ్చేసి 3 ఇంచెసే ఉండాలండి. 3 ఇంచెస్, 3.5. మనకు కుట్టడానికి హాఫ్ ఇంచ్ అటు ఇటు పోయినా కూడా 3 ఇంచెస్ అయితే మనకు కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ 3.5 అయితే పెట్టేసుకున్నాను మార్క్. మనకెంత 6 ఉందండి, మనకి నెక్ పొడవు 6 ఉంది. 6 చేస్తే 6.5 వస్తుంది. కాబట్టి మనం 5.5 అయితే తీసుకోవాలి. మనం 5.5 అంటే 6 వరకు అయితే కరెక్ట్గా వస్తుంది. ఓకే, ఇక్కడ నేను ఒక డబ్బా లాగా మార్క్ అయితే వేసుకుంటున్నానండి. డబ్బా నెక్కేం కాదు. దీంట్లో మనం ఇష్టం ఉన్న డిజైన్ అయితే వేసుకోవచ్చు అండి. మీరు ఎలా అయినా వేసుకోవచ్చు, స్టార్ అయినా వేసుకోవచ్చు, లేదా ఒక కమలం లాగా కూడా వేసుకోవచ్చు. మీ ఇష్టం ఉన్న డిజైన్ అయితే డ్రా చేసుకోవచ్చు. నేను ఇక్కడనైతే దాదాపు అయితే స్టార్ లాగా ఒక చిన్న మొగ్గలాగా అయితే ఇచ్చేస్తున్నాను. మొగ్గలాగా దీంట్లోనండి, దీంట్లోనే డిజైన్ వచ్చేలాగా చూసుకోండి. బాగా పెద్దగా వస్తే నెక్ అనేది కరెక్ట్ కాదండి, మళ్ళీ పెద్దగా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు నేను ఇది కట్ చేస్తున్నాను చూడండి. దీంట్లోనే మళ్ళీ ఇక్కడ మనకి పాత మెజర్మెంట్కి వాళ్ళు నెక్కి హెమ్మింగ్ అనేది ఏమి ఇయ్యలేదండి. అది ఎలా ఉంటే అలాగానే కుట్టమన్నారు, కొంచెం లూజ్ పెట్టమన్నారు. కాబట్టి నేను కూడా సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ని మలిపేసి కుట్టేద్దాం అనుకుంటున్నాను. మనకు కూడా కొంచెం పని అనేది ఈజీగా అయిపోతుంది అనేసి. ఓకేనా? ఇప్పుడు వెనక భాగం వచ్చేసి 8 ఉంది, మనకి 7.5 అయితే సరిపోతుంది కరెక్ట్గా. మనకి 8 వరకు అయితే వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ యాస్టిస్ 3.5 అయితే పెట్టేయండి. మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ మార్క్ అయితే వేసుకోండి. ఓకేనా? ఇక్కడ మీరు రౌండ్ అయితే రౌండ్ తీసేసుకోండి. నేను ఇక్కడ రౌండే తీసేసుకుంటున్నాను. రౌండ్ నెక్ అయితే బెటర్ కదా, రౌండే తీసేసుకుంటున్నాను. ఓకే అండి, ఓకే, ఇప్పుడు ఇది వెనక భాగం అయిపోయిందండి. ఇప్పుడు మనం చేతులు అయితే చూసేద్దామండి. చేతులు ఖచ్చితంగా మనకు కావాలి, బట్ క్లాత్ సరిపోతుందో లేదో దీంట్లో చిన్న చిన్నగా అనిపిస్తుంది, చూడాలి. క్లాత్ ఒకేలాగా లేదు, చూసేద్దాం ఒకసారి. మలుపు అయితే పెట్టే మనకి చేతులు వచ్చేసి మెజర్మెంట్ తీసేసుకుందామండి. మనకు చేతులు ఎంతంటే మనకి 5.5 ఉందండి, కరువుతో పడితే 6 అండి. ఓకే, ఇక్కడ 9 అండి, మనకి వెడల్పు వచ్చేసి 9, ఇక్కడ 6.5. ఓకేనండి, 6.5 ఉండాలి. క్లాత్ అయితే లేదు, మరి చూద్దాం, దాంట్లో ఏదైనా క్లాత్ అడ్జస్ట్ అయితే పెట్టేసుకుందామండి. ఇక్కడ 9, ఇట్లా వచ్చేసి అయితే 6.5 ఉంది, మనకి ఇక్కడ 6 ఉంది. ఓకే, ఒకటి డ్రా చేసి చూపిస్తున్నాను, మిగతా మళ్ళీ నేను కట్ చేసేటప్పుడు చూసేసుకుంటానండి. ఇది ఒకటైతే చూడండి. ఓకే, ఇది మనకి కాటన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అండి. దీన్ని పట్టేసి మిగతా వాటికి మనం చేసేసుకోవాలండి. కరెక్ట్గా ఉన్నాయో లేవో. ఇక్కడ జాయింట్స్ వస్తాయండి. ఈ క్లాత్లోనే మనం తీయాలి కాబట్టి ఈ క్లాత్ అనేది మిడిల్లో ఒక జాయింట్ అయితే వస్తుంది. మనకి ఎక్కువ క్లాత్ కావాలి, ఇందులో తక్కువ ఉంది కాబట్టి ఇంతవరకు అయితే సరిపోతుంది. 1 ఇంచ్ తక్కువగా ఉండే 1 ఇంచ్ అయితే ఎక్కువగా పెట్టేసుకుంటున్నాము. ఓకే, ఇక్కడ ఈ 2 హ్యాండ్స్ అయితే అయిపోయాయి. మనం ఇంకొక హ్యాండ్ అయితే చూసేసుకుందాం. బట్ ఇక్కడ క్లాత్ లేదు, క్లాత్ అయితే పెట్టేసుకుందాము. ఓకే అండి, ఇంకొకటి ఇంకో చేయి కూడా కట్ చేసేసుకుంటున్నాను. క్లాత్ అయితే లేదండి, ఖచ్చితంగా అతుకులు అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది ఎక్కువగా ఉంది, ఇది తక్కువగా ఉంది. ప్లస్ ఇక్కడ కూడా మనకి 2 హ్యాండ్స్కి మనకి మిడిల్ పార్ట్లో ఖచ్చితంగా జాయింట్స్ అనేది అయితే వస్తాయి. ఓకే అండి, ఇప్పుడైతే మొత్తం మనకి హ్యాండ్స్ ముందు భాగాలు అయితే అయిపోయాయి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే నేను కట్ చేసి చూపిస్తాను, చూడండి.